నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది ఎరువులు కొనుక్కోలేం అనుకునే వారికి మంచి ఐడియా అండి. ఇదిగోనండి, మన ఇంట్లో ఉన్న వాటితో బోన్ మీల్ వేయవలసిన పని లేకుండా మన మొక్కలకే మంచి లిక్విడ్ తయారు చేద్దాము. అలానే ఇవాళ మీకు ఒక ఎరువును కూడా పరిచయం చేస్తాను. మొక్కలు చూసారా ఎలా డల్ అయిపోయినాయో. మరింత ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. మన తోటలో చిట్టు మందారం ఉంది. నాకు ఎంతో ఇష్టమైన ఈ మందారాన్ని ఒక్క పువ్వు అయితే కోసానండి. ఇవాళ 3 పువ్వులు అయితే పూసాయి, చూసారా. ఇదండి వేరుశనగ చెక్క, తర్వాత నువ్వుల చెక్క, ఆ తర్వాత కొబ్బరి తెలగపిండి చెక్క. ఈ మూడు చక్కగా కలిపేసుకోండి. ఈరోజు ఇదే బోన్ మీలు. దీన్ని ఎన్ని రకాలుగా వాడొచ్చో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇదివరకు కూడా నేను ఇదే మాదిరిగా మరొకటి తయారు చేశాను. దాని వివరాలు కూడా కొంచెం గుప్తంగా చెప్పేస్తా. ఇది నేరుగా కూడా మన మొక్కలకి ఇప్పుడు వర్షాకాలం వేసేసుకోవచ్చండి, ఏ ఇబ్బంది లేదు. వర్షం వచ్చినప్పుడల్లా లిక్విడ్ మనకి దిగుతూ ఉంటుంది. అలాగే వర్మీ కంపోస్ట్ ఇవన్నీ మనం ఎప్పుడు ఇచ్చేదే కాబట్టి ఇవాళ మాత్రం నేను దీని గురించి చెప్తానండి. రాత్రే నానబెట్టుకున్నానండి నేను ఈ 3 రకాల చెక్కల్ని. నానబెట్టి ఓడబ్ల్యూడిసి వేసి మరీ నానబెట్టా. ఇప్పుడు కూడా మనం 1 లీటరు ఓడబ్ల్యూడిసి కూడా వేసుకుందామండి. ఓడబ్ల్యూడిసిని కూడా మన మొక్కలకే అందించిన వాళ్ళం అవుతాం. మంచి గ్రీన్గా కూడా ఉంటాయండి. ఇలా వేసినప్పుడు కొంచెం మట్టిని తేమగా ఉంచుకోండి. నేనైతే ఉదయాన్నే నీళ్ళు వేశాను. ఇప్పుడు మనీ ఇస్తున్నాం కాబట్టి పర్వాలేదు. ఇలా అయిపోయిందండి. మనం ఇలా కలిపేసి 1 లీటర్కి 5 లీటర్లు చొప్పున మనీ మనం కలుపుకుందామండి. చూసారా ఈ తెలగపిండి ఎంత చక్కగా అయ్యిందో. ఇది మనకే మంచి పోషకాలు మన మొక్కలకు ఉంటాయండి. ఇది ఇవ్వటం వలన బోన్ మీల్తో కూడా పని లేదు. చిన్న చిన్న గార్డెన్ ఉన్న వాళ్ళు ఇలాంటివి కొనుక్కోవాలంటే ఎక్కడికో వెళ్ళి తేవాలి, మాకు చిన్న గార్డెనే కదా అని అనుకునే వారికి ఇది చాలా సులువుగా ఉంటుందండి. ఆకుకూరలకు కూడా ఇది దీంతో పని లేదు. పళ్ళ మొక్కలకి వేస్తే మంచిగా ఫ్రూట్ అయితే వస్తాయండి, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఇలానే మనం ఇవి కూడా లేని వారండి, మన ఇంట్లో ఉన్న నువ్వులు, తర్వాత వేరుశెనగ గుళ్ళు ఒక్కొక్క 100 గ్రాములు తీసుకోండి. వాటిని మిక్సీ పట్టండి, చక్కగా ఊరబెట్టండి, వేసేయండి, అంతేనండి. నేనైతే అలా కూడా చేస్తుంటాను, ఇలా చేస్తుంటా. ఎందుకంటే అత్త చాటు కోడళ్ళు ఉంటారు, కోడళ్ళ చాటు అత్తలు ఉంటారు, అమ్మలు ఉంటారు. కొంతమందికి కొనుక్కునే అవకాశం కూడా ఉండకపోవచ్చు. అలాంటి వారు ఇలాంటి ప్రయత్నం చేస్తారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చక్కగా కొనుక్కునేవారు కొనుక్కోండి, మన దగ్గరే ఉంది. కానీ కుదరని వారికి, ఏదో అవకాశం లేని వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను చేస్తున్నానండి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
నేను 6 సంవత్సరాల నుంచి ఇలాగే పెంచాను. ఇప్పుడంటే మన దగ్గర ఎరువులు ఉన్నాయి కాబట్టి ఆ ఎరువులు ఇస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్కి కూడా ఇలా ఇస్తున్నామండి. డ్రాగన్ ఫ్రూట్ రెండో కాపు కూడా చాలా బాగా కాసింది. 10 కాయలు అయితే వచ్చాయి. ఇవి పెద్ద సైజు కూడా వచ్చాయండి. చాలా పెద్ద సైజు అయితే వచ్చాయి. చూసారా, ఇంకా మనకి ఇవి రంగు రాలేదు. ఎంత సైజు వచ్చాయో చాలా తొందరగా ఎదిగిపోతున్నాయండి. ఇది చూసారా, ఒక్కొక్క కాయ అరిచి ఎంత ఉంది అంటే ఇది ఇంకా ఎదిగే అవకాశం ఉంది, అప్పుడే ముగ్గే అవకాశం కూడా లేదు. అలానే నున్న బీర అండి, మన తోట అంతా కూడా నున్న బీర దిగింది. మరి ఆల్రెడీ పొద్దున్న వచ్చి ఒక 4 కాయలైతే కోతైతే కోసుకెళ్ళిపోయింది. ఇప్పుడు మనం సపోటా చెట్టు కూడా చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. మనం ఇప్పుడు ఈ సమయంలో ఇస్తే పూత అయితే నిలబడుతుంది. అలాగే ములగ చెట్టుకు కూడా వేద్దాము. ఇగోనండి చిక్కుడుకాయలు అయితే మనం కోసేయచ్చు, ఇంకా రెడీ అయినాయి. ఇలా ప్రతి దాన్ని కూడా మనం మన ఇంట్లో వాటితో మొక్కల్ని చాలా పెంచవచ్చండి. చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. కిచెన్ కంపోస్ట్ ఉండి, ఎరువు ఉండి, పశువుల ఎరువు ఉండి, ఇలా మన వంటింటి చిట్కాలు ఫాలో అవుతే చక్కటి కాయల్ని మనం కాయించవచ్చు. కాకపోతే కొంచెం ఓర్పు, కొంచెం శ్రమ అయితే ఉంటుందండి. అదే కొన్న ఎరువులైతే అలా వేసేయచ్చు. వీటిని అయితే ఒకరోజు నానబెట్టడం చేయటం జరుగుతుంది. మీకు ఇంకొకటి చూపిస్తానండి. బోన్ మీలు మీకు ఎలాగైతే ఉపయోగపడుతుందో అదే మాదిరిగా ఉపయోగపడుతుంది. ఇదేంటనుకుంటున్నారు? బూడిద. బూడిదలో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. బూడిదే కదా అని మాత్రం తీసి పాడేయకండి. ఇది నేను కట్టెలు తర్వాత గోగి మంట బూడిదండి. ఇందులో మనకి ఆవు ఎరువు పిడకలతో కాల్చిన బూడిద. ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. మనకి మొక్కలకి కావలసినంత ఫుడ్ అంతా కూడా ఇందులోనే ఉంది. మనం ఈ గోగి మంట బూడిదని నేను చక్కగా భద్రపరుచుకున్నానండి. చాలాసార్లు వేశాను. అయితే ఇవి పురుగులకి కూడా చాలా బాగా పనికొస్తుంది. మనం స్ప్రే చేయటం వల్ల కూడా మొక్కలు చాలా ఏపుగా ఉంటాయి. నాకు దానిమ్మ చూసారా ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. నేను మొన్న మన ఎరువులు ఇచ్చాను కదండి, మంచిగా కాయ వచ్చింది. సైజు పెరగటానికి కూడా ఈ మనకి చాలా బాగా పనికొస్తుంది. ఇది మన అనుకున్న సైజు వస్తుంది. అందుకే నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కొక్కసారి మన ఇంట్లో వేరుశనగ గుళ్ళుతో చేసిన చట్నీ కానీ ఉంటే అది పాడైపోయినా మిగిలిపోయినా పారేయకండి. వాటిల్లో వాటర్ కలిపి ఇలా వెయ్యండి. మనకి బోన్ మీలు వేసినంత బలం మన మొక్కలకు వస్తుంది. ప్రతి మాటకే బోన్ మీల్ అంటున్నావేటమ్మా అంటున్నారా? ఎందుకంటే దీని గురించి అందరికీ తెలుసు. ఇది ఇస్తే కాయలు సైజు వస్తాయని చాలామందికి తెలుసు. అందుకే నేను అలా చెప్తున్నానండి. చూశారు కదా, ఈ బూడిదతో కలిపిన నీళ్లు కూడా ఈ నిమ్మ మొక్కలకి కూడా చాలా బాగా పనికొస్తుంది. వర్షాకాలం కొన్ని రకాల క్రిమికీటకాలు మట్టిలో ఉంటాయి కదండి, మన మొక్కలకి హాని కలిగించేవి, వాటికి కూడా ఈ బూడిద చాలా బాగా పనికొస్తుంది. అలానే పేని బంక, పచ్చ పేని ఉన్న వాటికి కూడా ఈ బూడిదని జిమ్మితే కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అది అందరికీ తెలుసు. అందులోనే కాస్త పసుపు కలుపుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అలానే మన ఈ కుండీలు వర్షాకాలం ఒక్కొక్క గుప్పుడు నేరుగా కూడా మట్టిలో కలిపేసుకుంటే కూడా స్లోగా అందిస్తుందండి. మొక్కకి వర్షం వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం అందిస్తుంది. ఇలా చేయటం వలన మనకి ఒక 4 రోజులు, ఒక 10 రోజులు ఫుడ్ ఇచ్చిందంటే మనకి ఇంకేం కావాలండి. కనకాంబరం అండి, మహేశ్వరి గారు తెచ్చిన చిన్న మొక్క, పెద్దదైతే అవుతుంది. దీనికి కూడా కాస్తంత ఇస్తున్నా. అలానే గులాబీ మొక్కలన్నిటికీ కూడా నేరుగా ఇలాగే ఇచ్చేద్దామండి. ఇదే వీడియో చేస్తూ ఉంటే ఇదే లెంత్ అయిపోతుంది. ప్రతి గులాబీ మొక్కలకి కూడా నేనైతే ఇచ్చేస్తున్నానండి. అలానే మన ఎడినియమ్స్ చెట్టు ఉంది కదండి, దీనికి కూడా ఇద్దాము. కొంచెం పైన కూడా బూడిద వేయొచ్చండి, కానీ ఎక్కువ వేయొద్దు. దేన్నైనా తగు మాత్రంగానే చెయ్యాలండి. ఇప్పుడు ఇది ఇస్తున్నాం కదా, మరొక 10 రోజులు పోయాక నేను బూడిదైతే ఇస్తానండి. అన్నీ ఒకేసారి ఇస్తే మొక్క తట్టుకోలేదు. అందుకే మనం ఇక్కడ ఒక గుప్పెడంత ఇది ఇస్తున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని రకాల చెక్కల్ని కలపండి, మరీ మంచిది. అదేనండి మన దగ్గర ఉంది కదా బయోమిక్స్, ఒక 12-11 రకాలైతే కలిసి ఉందండి. అదే ఇదండి. ఇప్పుడు మనం ఇక్కడ 3 రకాల చెక్కలు నానబెట్టేసుకున్నాం కదా, అంతే. ఇది చూసారా, ఇది డాక్టర్ గ్రాన్యూస్ అన్నారండి. ఇదటండి నెమటోడ్స్ రాకుండా ఉంటుందటండి. తర్వాత నెమటోడ్స్ ఉంటే పోతుందట. మరి మన దగ్గర నెమటోడ్స్ లేవండి, అయితే రాకుండా ఉండాలి అంటే మనం వాడుకుంటే మంచిది కదా. ఎక్కువ దీనికి ఎక్కువ వస్తుందండి. అందుకే నేను అడ్వాన్స్గా దీనికి ఒక గుప్పెడు నేను ఇస్తున్నాను. అలానే మరి వాడిన వారు ఎవరైనా నాకు నెమటోడ్స్ గురించి తగ్గినాయి అని చెప్తే మరి మీ అందరికీ చెప్పడానికి నాకు ఉపయోగపడుతుంది. చూసారా, నేనైతే గుప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వాటికి వచ్చిందంటే ఇబ్బంది పడుతున్నాం కదా, అందుకే మనం రాకుండా ముందే వేద్దాం. అలానే ఇది తీగజాతి మొక్కలకి కూడా వేద్దామండి. ఎక్కువ తీగజాతి మొక్కలకి నెమటోడ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేనండి చిక్కుడు పాదుకి, బీరపాదుకి ఇలాంటి వాటికి ముందుగానే మనం కొన్ని వేసేద్దాము. అంటే మీకు ఇది పరిచయం చేద్దామని ఇప్పటి వరకు నేను పరిచయం చేయలేదండి, ఎవరికీ చెప్పలేదు. ఎవరైనా కొన్నాక ఇది బాగుంది అని చెప్పాక చెప్దామని ఊరుకున్నాను. ఇక మరి ఎవరికైనా కావాలంటే ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఎవరైనా సరే బూడిదని కానీ ఇవి ఉపయోగించుకోవటం వలన కొన్ని ఎరువులు ఉపయోగాలు తగ్గుతాయండి. అలానే మనం ఇదివరకు నేను బాలామృతం చెప్పాను కదండి, అదే మాదిరి అండి బాలామృతాన్ని కూడా వాడుకోవచ్చు. అదే మాదిరిగా మన ఇంట్లో ఉన్న పప్పులు పిండ్లు ఏ ఉన్నా సరేనండి, ఇదే మాదిరిగా వాడుకోండి. మనం ఈ చెక్క ఒక 50 రూపాయలు పడుతుంది కదండి, మన దగ్గర బయోమిక్స్ చెక్క 60 రూపాయలకి అమ్ముతున్నాం. అంటే మరి ఆడిచ్చిన దానికి ఒక 10 రూపాయలు అటు ఇటు ఛార్జీలు ఉంటాయి కదా. మీకు ఏది దొరికితే అది వాడుకుంటారన్న ఉద్దేశంతో అలానే చిన్న చిన్న మొక్కలు ఉన్నవారు మరి ఎరువులు కొనాలి అంటే పెద్ద ప్రాసెస్ కదండి. అలా కాకుండా మనం ఇలా చేసుకుని మంచి ఉపయోగాలు అయితే తెచ్చుకుంటారని నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిన్నారులు.